జిల్లా హుజూర్ నగర్ పోలీస్ స్టేషన్ ఆవరణలో ఎస్ఐ ముత్తయ్య ఏఎస్ఐలు బలరాం రెడ్డి సురేందర్లతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఎస్ఐ ముత్తయ్య మాట్లాడుతూ ఖమ్మం జిల్లా బోనకల్ మండలం మెట్టమరి గ్రామానికి చెందిన సుందరి ప్రమోద్ కుమార్ అనే వ్యక్తి అదే గ్రామానికి చెందినటువంటి తన స్కూల్ జూనియర్ యువతిని కొంతకాలంగా ప్రేమ పేరుతో వేధిస్తూ ఉండటంతో యువతి మూడు నెలల నుండి హుజూర్ నగర్ పట్టణంలోని తన మేనమామ ఇంటి వద్ద ఉంటూ కోదాడ రోడ్డుకు గల ఏఏ ఆఫీస్ నందు ప్రైవేట్ ఉద్యోగం చేస్తుందని సోమవారం మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు సమయంలో యువతికి ఫోన్ చేసి మాట్లాడాలని రమ్మని కోరగా ఆమె ఆఫీస్ నుండి బయటకు తన సోదరితో కలిసి రాగా తనను ఎందుకు ప్రేమించడం లేదని ఆమెతో పడవపడి తన వెంట తెచ్చుకున్న పెట్రోల్ బాటిల్ లో ఉన్న పెట్రోల్ పోసి చంపడానికి ప్రయత్నించడంతో ఫిర్యాదు చేయగా చేయగా కేసు నమోదు బుధవారం నిందితుడిని అరెస్ట్ చేసి ద్విచక్ర వాహనాన్ని ఫోన్ ను పెట్రోల్ బాటిల్ ను స్వాధీనం చేసుకున్నట్లు ఎస్ఐ వెల్లడించారు అప్పుడు పెట్రోల్ తీసి అమ్మాయి పైన పోసి అగిపోయడం కోసం ప్రయత్నం చేస్తుంటే ఈ జరుగుతున్న విషయాన్ని మొత్తం అక్కడ ఉన్నటువంటి సంబంధించిన వాళ్ళు కొంతమంది పబ్లిక్ చూసి ఒక నెట్వేయడంతో అతనికి భయం వేసి పబ్లిక్ వర్గర్ గ్యాదర్ అవుతుందని చెప్పి అక్కడి నుంచి వెళ్ళి పారిపోయిండు అతను పారిపోయినాక ఈ అమ్మాయి మనకు భయపడి వాళ్ళ పేరెంట్స్ అందరికీ చెప్పేసి వాళ్ళందరూ కలిసి వచ్చి మనకు రాత్రి తొమ్మిది గంటల సమయంలో ఫిర్యాదు ఇవ్వడం జరిగింది ఫిర్యాదు ఇవ్వడంతో మళ్ళీ మనం ఇన్ఫర్మేషన్ పెట్టాం ఈ అబ్బాయి కూడా ఈరోజు మళ్ళీ మనకు ఎంబీ కెనాల్ దగ్గర మళ్ళీ ఈ ఇటు హుజూర్ నగర్ సైడ్ వస్తుంటే మనకు ఇన్ఫర్మేషన్ ఉండే దాని బేస్ మీద ఈరోజు పట్టుకోవడం జరిగింది అబ్బాయి దగ్గర ఉన్నటువంటి ద్విచక్ర వాహనాన్ని మరియు సెల్ఫోన్ని పెట్రోల్ డెబ్బై ఐదు అయితే వాడిందో పెట్రోల్ బాటిల్ని మొత్తం సీజ్ చేయడం జరిగింది ప్రస్తుతం ఈ ఎవరైతే ఉన్నారో మరబత్తుల సుందర్ ప్రమోద్ అనే వ్యక్తి ఇప్పుడు మన కస్టడీలో ఉన్నాడో అతన్ని ఇప్పుడు కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది మొన్న తేదీ పదో తారీఖు ఫిర్యాదు చేయడం జరిగింది రాత్రి తొమ్మిది గంటల సమయంలో మన పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది బాధితురాలు ఇచ్చినటువంటి ఫిర్యాదు కనుక ఆ రోజు కేసు నమోదు చేశాం అయితే దాంట్లో ఉన్నటువంటి కంటెంట్స్ ఏంటంటే ఈ అమ్మాయి వీళ్ళందరిది కూడా ఒకటే గ్రామం వినది ఖమ్మం జిల్లా బోనకల్ మండలం మోటమరి విలేజ్ వినది అయితే ఈ అబ్బాయి ఉంటాడు ఇతని పేరు వచ్చేసి మరబత్తుల సుందర్ ప్రమోద్ ఇతని వయసు ఒక ట్వంటీ త్రీ ఇయర్స్ ఉంటాయి ఈ అమ్మాయి ఎవరైతే బాధితురాలు ఉన్నదో ఆమె అబ్బాయికి జూనియర్ అవుతుంది స్కూల్లో అయితే వీళ్ళకు ఒక అంతకుముందు పరిచయం లేదు వీళ్ళకు ఒక వన్ ఇయర్ క్రితం వీళ్ళు పరిచయం అయ్యారు పరిచయం అయిన క్రమంలో అప్పుడప్పుడు మాట్లాడుకునేవారు ఈ క్రమంలో ఈ అమ్మాయికి తను కొంచెం లవ్ ప్రపోజ్ చేయడంతో ఒక మూడు నెలల నుంచి వెళ్ళి ఈ అమ్మాయి వచ్చేసి మన హుజూర్ నగర్లో ఉండి ఇక్కడ ఒక ప్రైవేట్ సంస్థలో తన సోదరితో కలిపి ఉద్యోగం చేస్తుంది అయితే ఇతను లవ్ చేయమని చెప్పి బాగా ఇబ్బంది పెడుతుందో ఈ క్రమంలో అమ్మాయికి ఇతను లవ్ చేయడం ఇష్టం లేదు చాలా క్లియర్గా చెప్పినప్పటికీ కూడా ఇతను వినకుండా మొన్న తేదీ పది రెండు రెండు వేల ఇరవై ఐదో తారీఖు రోజు మధ్యాహ్నం రెండున్నర గంటల సమయంలో ఈ అమ్మాయికి అతను కాల్ చేసి తను తను పనిచేసే సంస్థ నుంచి అమ్మాయిని బయటికి పిలిపించింది అయితే ఆ అమ్మాయి అప్పటికి భయపడి వాళ్ళ సోదరుని కూడా తీసుకొని తోడుగా తీసుకొని వచ్చింది మన జీకే కంప్యూటర్స్ అని చెప్పి గోదావరి రోడ్లో ఉంటుంది అక్కడ రోడ్డు పైన ఇతను అమ్మాయితో మాట్లాడే ఉందని చెప్పి పిలిపించిండు పిలిపించి ఈ అమ్మాయిని నువ్వు లవ్ లవ్ చేస్తావా చేయవని చెప్పి అమ్మాయిని బెదిరించిండు అయినా కూడా అమ్మాయి భయపడకుండా నేను లవ్ చేయను మా ఇంట్లో ఒప్పుకోరు నీకు నాకు అవ్వదని చెప్పి చాలా స్పష్టంగా చెప్పింది అయితే ఇతను ఆ మీద ముందస్తుగా ప్లాన్ ప్రకారం అతను తన వెంట తెచ్చుకున్నటువంటి తన బైక్లో కవర్లో ఉన్నటువంటి పెట్రోల్ బాటిల్ తీసుకొచ్చి పెట్రోల్ పోసి